హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ మామిడికాయ ముక్కల పచ్చడి అండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడంగానే ఎవరికైనా సరే నోట్లో నీళ్ళు ఊరాల్సింది, అంత కలర్ఫుల్గా అంత టెంప్టింగ్గా ఉంటుందండి. మనం ఆవకాయ అయితే కనీసం వారం రోజులైనా వెయిట్ చేయాలండి తినడానికి. ఈ ముక్కల పచ్చడి అలా కాదు, మనం పెట్టుకున్న నెక్స్ట్ డేనే తినచ్చండి. మనం తింటున్నప్పుడు ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ముక్క తగులుతూ చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో చూపిస్తానండి. ముందుగా ఈ పచ్చడి కోసం అవసరమైన రాళ్ళ ఉప్పుని, ఆవాలను ఇలా బాగా ఎండలో ఆరబెట్టుకోవాలండి. తరువాత కాస్త పుల్లగా ఉన్న మీడియం సైజ్ మామిడికాయలను తీసుకుని శుభ్రంగా కడుక్కుని తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు మామిడికాయలకి టెంకు ఫుల్గా లేదండి, చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం ఈ పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా కడిగి ఆరబెట్టుకున్న మామిడికాయలకు ముచ్చెలు కోసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కోసుకోవడం ద్వారా మామిడికాయలో ఉన్న జీడి మొత్తం కారిపోతుంది. వాటిని నీట్గా తుడుచుకుని మామిడికాయ ముక్కలను ఇలా సగానికి కట్ చేసుకోవాలండి. సగానికి కట్ చేసుకున్న తర్వాత దానిలో ఉన్న జీడి మొత్తం తీసేసి ముక్కల్ని శుభ్రంగా తుడుచుకొని ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం ద్వారా మనం తింటున్నప్పుడు ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ముక్క తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మరికి మరీ ఇంత చిన్నగా అవసరం లేదు అనుకుంటే ఇంకాస్త పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఈ ముక్క కాస్త ఊరిన తర్వాత ఇంకా చిన్నబడుతుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని మనం గ్లాస్తో కొలుచుకుందామండి. నేను ఆరు గ్లాసులు మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. ఆరు గ్లాసుల ముక్కలకి సరిపడా పక్కా కొలతలతో ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఆరు గ్లాసుల ముక్కలకి ఒక గ్లాసు ఉప్పు, ముప్పావు గ్లాసు వరకు ఆవపిండి, అలాగే ఒక గ్లాసు కారం పొడిని తీసుకోవాలి. అలాగే ఒక ముప్పావు గ్లాసు వరకు ఆయిల్ని పోసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఉప్పు, ఆవపిండి, కారం పొడి నీట్గా కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు రాళ్ళ ఉప్పుని మనం మిక్సీకి వేసుకొని వాడుతున్నాం కదండి. మిక్సీకి వేసుకుంటున్నప్పుడు ఉప్పు కాస్త ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అదంతా నీట్గా విడిపోయే వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముక్కల్ని యాడ్ చేసుకుంటే ఈ పౌడర్ అంతా ముక్కలన్నిటికీ బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కసారి యాడ్ చేసుకుంటే అంత నీట్గా కలవకపోవచ్చు. ఇలా ఈ పిండినంతా ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుని నీట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ఇందులోకి మనం ముందుగా కొలిచి పక్కన పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఈ పౌడర్ మొత్తం మామిడికాయ ముక్కలు కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆవు పిండి కోసం ఆవాలు పచ్చివే తీసుకున్నానండి. మెంతులు మాత్రం ఒక టీ స్పూన్ వరకు దోరగా వేయించి వేసుకున్నాను. మెంతులు అలా కాస్త దోరగా వేయించి వేసుకోవడం ద్వారా మంచి సువాసన వస్తుందండి. ఒకవేళ మనకి మెంతులు మిక్సీకి వేసుకోవడం ఇష్టం లేకపోతే ఊరికి మెంతులను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ముక్కల పచ్చడికి ఇప్పుడు మంచి సీజన్ అండి. తర్వాత మామిడికాయలకి ఎక్కువగా టెంకు ఏర్పడి పీచు వస్తుంది, అప్పుడు అంత టేస్టీగా ఉండదు. ఇలా పౌడర్ మొత్తం ముక్కల్లోకి కలిసిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ మొత్తం నీట్గా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. మనం ఇంట్లోనే పెట్టుకునేటట్టుంటే ఇంకా కాస్త ఎక్కువ కూడా ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఊరగాయని మా పాప కాలేజ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. తను పార్సిల్ తీసుకెళ్ళేటప్పుడు ఆయిల్ లీక్ అవుతుందని చెప్పి నేను కాస్త తక్కువగా యూస్ చేస్తున్నానండి. మనం ఇంట్లోనే పెట్టుకునేటట్టుంటే ఇంకాస్త ఎక్కువగా ఆయిల్ వేసుకుంటే ఒక నెల నుంచి నెలన్నర వరకు స్టోర్ ఉంటుంది. ఇలా నీట్గా కలుపుకున్న ఈ మామిడికాయ పచ్చడిని ఇలా చిన్న చిన్న డబ్బాల్లోకి స్టోర్ చేసుకుంటే మనకి నెక్స్ట్ డే నుంచి ఈ పచ్చడి తినడానికి రెడీ అయిపోతుందండి. మనకి నచ్చితే ఇప్పుడు చిన్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయ టేస్ట్ నచ్చేవాళ్ళు కాస్త దంచి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనేం యాడ్ చేయట్లేదు. ఈ పచ్చడి ఈ మాత్రం తడిగా ఉంటే సరిపోతుందండి. నెక్స్ట్ డేకి పచ్చడి కాస్త లూజ్ అయ్యి ఆయిల్ని వదులుతుంది. నెక్స్ట్ డేకి చూసుకొని మనం ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే సాల్ట్, కాస్త ఆయిల్ అవసరమైతే ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ కొలతల్లో ఖచ్చితంగా ఉప్పు ఆయిల్ సరిపోయాయండి. ఇలా బాక్సుల్లోకి తీసి పెట్టిన తర్వాత మనం పచ్చడి కలిపి పెట్టిన ప్లేటు ఉంటుంది కదండి, ఆ ప్లేట్లో కొన్ని ముక్కలు ఉంచుకొని అందులోకి బాగా వేడి వేడి అన్నం వేసుకొని ఇలా కలుపుకొని కొంచెం ఎక్కువగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ టేస్ట్ని ఎప్పటికీ మర్చిపోలేరు. ఈ టేస్ట్ కోసం ఇంకొక సంవత్సరం ఖచ్చితంగా ఎదురు చూస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకున్న ఈ అన్నం ఎంత అన్నమైనా కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. ఈ వీడియో చూస్తుంటే నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. నెక్స్ట్ డేకి ఈ పచ్చడి ఇలా ఆయిల్ వదిలి కాస్త లూజుగా తయారై ఉంటుందండి. ఇప్పుడు తినడానికి పచ్చడి రెడీ. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ కూడా చేయండి. Thank you అండి.